ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం తెలుగు రాష్ట్రాల్లో ఈ జిల్లాల్లో పరిస్థితి దారుణం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఏపీలో భూకంపం సంభవించిందనమాట. అంటే పల్నాడు జిల్లాలో రిక్టర్ స్కేల్ పైన ఈరోజు తెల్లవారుజామున రిక్టర్ స్కేల్ పైన ఎంత అంటే మూడు పాయింట్ ఐదు తీవ్రత భూకంపం సంభవించింది. వినుకొండకు ఇరవై కిలోమీటర్ల దూరంలో భూమికి పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు National Centre for the Seismology అనేది గుర్తించడం జరిగింది. వినుకొండ, దర్శి చుట్టుపక్కల ప్రాంతాల్లో స్వల్పంగా భూమి కంపించడంతో పాటు ఇళ్లలోని వస్తువులు కదలడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. సో ఇక ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని అధికారులు చెబుతున్నారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మరిన్ని భూకంపాలు రావచ్చని చెప్పేసి నిపుణులు అనేది హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే ఒకప్పుడు ఎక్కడో విదేశాల్లో భూకంపాలు వచ్చినట్టు తరచుగా వార్తలు వస్తుండేవి. కానీ ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో సైతం భూమి కంపించడం ఆందోళన కలిగిస్తుంది. కొన్ని నెలల క్రితం తెలంగాణలో పలు ప్రాంతాల్లోనూ భూమి కంపించడంతో పాటు ప్రజలు ఇళ్ల నుండి బయటికి పరుగులు తీశారన్నమాట. సో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటున్నారు.